హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి ఎట్టకేలకు ఒక శుభవార్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం రైతు బంధుకి సంబంధించి నిధుల విడుదల గురించి ఈ వీడియోలో మీతో నేను చర్చించబోతున్నాను. కాబట్టి స్పష్టమైన సమాచారాన్ని తెలుసుకోండి. మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఆ ఎకరాలకి సంబంధించిన డబ్బులు ఎప్పుడు రానున్నాయి, అలాగే పట్టా ఎన్ని పట్టాల వరకు రైతు బంధు డబ్బులు ఏ రోజు వరకు విడుదల చేయబోతున్నారు అనేది కూడా స్పష్టంగా మీకు వివరించబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అలాగే ఇప్పటివరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వస్తే ఎస్ అని, రాకుంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మీకు ఎన్ని కుంటల పొలం ఉన్నది, ఏ డిస్టిక్ అని మాత్రమే సమాచారం ఇచ్చే ప్రయత్నం చేయండి కామెంట్ సెక్షన్లో. ఇక లేట్ చేయకుండా తాజాగా రైతు బంధు విషయానికి సంబంధించి మనం చర్చించుకున్నట్లయితే పది రోజులలో రైతు బంధు పూర్తి చేయండి అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దీనిపై ఆర్థిక శాఖతో కొన్ని ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించిన సమీక్షలో కొన్ని నిధులకి సంబంధించి చాలామందిలో గందరగోళం ఉంది. ఇవాళ ఐదు ఎకరాల వరకే రైతు బంధు ఇస్తారని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటగా ఇచ్చే రైతు బంధు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వ్యవసాయ భూమి వంద ఎకరాలు ఉంటే వంద ఎకరాలకు కూడా ఇవ్వబోతుంది అనేది మీరు తెలుసుకోవాలి. ఈ సందర్భంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖతో మాట్లాడిన తదనంతరం ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎంతవరకు డబ్బులు విడుదల చేశారంటే రెండు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్ల వరకు డబ్బులు విడుదలయ్యాయి. ఇక కావాల్సింది ఎంత అని నిన్న సమీక్షలో నిర్వహిస్తే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారే సాక్షాత్తు అధికారులకి సమాచారం ఇచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఈ నెల ఏడో తారీఖు వరకు లేదంటే పదో తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఉద్యోగస్తులకి సంబంధించిన జీతాలతో పాటు వారికి సంబంధించిన పెన్షన్లు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే ఇప్పుడు సంక్షేమానికి సంబంధించిన వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, సంక్షేమ హాస్టళ్ళకి సంబంధించిన నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే మరొక పదివేల కోట్ల రూపాయలు అవుతున్నాయి. అయితే ఈ అనంతరం మరో పది రోజులలో ఈ రైతులకి ఇచ్చిన హామీలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. అది ఎప్పుడు అంటే మాత్రం మార్చి పది తర్వాత విడుదల చేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఈ మార్చి పది అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో ఐదు నుండి మొదలు పెడితే పది ఎకరాల వరకు రైతులకి డబ్బులు అనేవి ధన ధన అని చెప్పేసి గత సీఎం కేసీఆర్ హయాంలో ఏ విధంగా అయితే డబ్బులు విడుదలయ్యాయో అదే రీతిలో విడుదల చేయడానికి రాష్ట్ర అధికారిక యంత్రాంగం సిద్ధంగా ఉండాలి అని చెప్పేసి నిన్న ఒక ప్రకటనలో సీఎం రేవంత్ రెడ్డి గారే సాక్షాత్తు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ ఆలోచించాల్సిన కొన్ని పాయింట్స్, తెలుసుకోవాల్సిన కొన్ని పాయింట్స్, విశ్లేషించాల్సిన కొన్ని పాయింట్స్ మరికొన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ముఖ్యంగా ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రైతు బంధు తెలంగాణ రాష్ట్రంలో పడుతుందా పడట్లేదా అంటే పడుతుంది అని మనం చెప్పుకోవచ్చు. రెండోది, ఇప్పటివరకు ఎంతమంది రైతుల ఖాతాలలో డబ్బులు పడ్డాయని చూసుకుంటే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది ఖాతాలలో రైతుల ఖాతాలలో డబ్బులు పడ్డాయి. అలాగే యాభై నాలుగు లక్షల రైతుల ఖాతాలలో ఎన్ని ఎకరాల వరకు పడ్డాయంటే మాత్రం కేవలం మూడు ఎకరాలు మూడు ఎకరాల వరకే పడ్డాయన్నమాట. సో నాలుగు ఎకరాల నుండి మూడు ఎకరాల మధ్యలో నా మూడు నుండి నాలుగు కేటగిరీల రైతులకు మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇక ఇప్పుడు రైతు బంధు డబ్బులు ఎవరికి రానున్నా రాబోతున్నాయి అంటే మాత్రం ఇప్పటివరకు ఎవరికైతే రైతు బంధు రాలేదో వారందరికీ రైతు బంధు రానుంది. ఆ రైతు బంధు ఎప్పటికల్లా మీ అకౌంట్లో పడనుంది అనేది మాట్లాడుకోవాలనుకుంటే మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టమైన ప్రకటన ఇచ్చారు. ఆ ప్రకటన ఏంటి అంటే మార్చి ముప్పై ఒకటి లోపు తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయి రైతు బంధు విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఆర్థిక శాఖ భట్టి విక్రమార్క గారు కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. అదేం ప్రకటన అంటే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ హయాంలో డిసెంబర్లో మొదలు పెడితే వచ్చే సంవత్సరం డిసెంబర్ వరకు పన్నెండు నెలల సమయం తీసుకుంది అని చెప్పేసి ఒక ప్రకటన చేశారు. ఈ ప్రకటనలో మీరు ఆలోచించాల్సింది ఏంటి అంటే ఈ పన్నెండే పన్నెండు నెలల సమయానికి సంబంధించి అది వందల ఎకరాలు ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుంది. కానీ దాదాపుగా ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న వారికి సంబంధించిన రైతు బంధు అనేది నాకు తెలిసి ఈ మార్చి ముప్పై ఒకటిలోగా పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనాత్మకత ఉన్నది అనేది అయితే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మార్చి ఇరవై లోపు దాదాపుగా పదిహేను ఎకరాల వరకు రైతు బంధు పూర్తవుతే మార్చి ముప్పై ఒకటి లోపు ఒక ఇరవై నుండి ఇరవై ఐదు ఎకరాల వరకు రైతు బంధు పూర్తి కావడానికి అయితే అవకాశాలు ఉన్నాయైతే ఈ సందర్భంగా మనకు అర్థమవుతుంది. నిన్నటి సమీక్షలో ఏదైతే ముప్పై మూడు వేల ఐదు వందల కోట్లు కావాలని చెప్పేసి ఆర్థిక శాఖకు వ్యవసాయ శాఖ అధికారులు సూచించారో ఆ నిధులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉంది అని చెప్పేసి కూడా ఆ ప్రకటనలో తెలిసింది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆర్థిక శాఖను ఆదేశాలు జారీ చేశారు. ఇక మొత్తానికి వస్తే ఇంకొక సమాచారం గురించి మాట్లాడుకుందాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం గుర్తుంచుకో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఖరీఫ్ సీజన్ని దాదాపుగా మనకు తెలిసి ఏప్రిల్ జూన్లో జూన్లో నాకు తెలిసి పదిహేను వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఈ పదిహేను వేలు కూడా కేవలం ఇప్పటి నుండి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే జూన్ నుండి ఖరీఫ్ సీజన్లో పదిహేను వేల రూపాయలు రాబోతున్నాయి. అంటే ఒక ఏటకి సంబంధించి ఒక్క కారుకి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతుంది. ఇవి కూడా ఎలక్షన్ల కోడ్ కంటే ముందే ఈ రైతు భరోసా పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుందన్నమాట. ఈ లోక్సభ ఎన్నికల్లోపే తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్కి సంబంధించిన విధి విధానాల రూపకల్పనపై ఒక జీవోను కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ ఇప్పుడు ఏదైతే రైతు బంధు అని చెప్పి అనుకుంటున్నామో కేసీఆర్ హయాంలో నుంచి వచ్చే ఐదు వేల రైతు బంధు అనేది ఇది కంపల్సరీగా వెయ్యి ఎకరాల వరకు కావచ్చు. గత ప్రభుత్వం ఏ విధంగా అయితే పంట పొలాలకే అంటూ జీవో విడుదల చేసిందో వాటి వరకే ఇవ్వడానికి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే పంతొమ్మిది లక్ష పంతొమ్మిది వేల ఎకరాలు కావచ్చు, పంతొమ్మిది వందల ఎకరాలకు సంబంధించి తాజాగా మనం ఒక స్టేట్మెంట్ చూసుకున్నాం. పనికిరాని భూములకు కూడా రైతు బంధు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలను గత ప్రభుత్వం విడుదల చేసిందని. సో ఇప్పుడు ఆ పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి బహుశా విడుదల కాకపోవచ్చు. రైతాంగం ఉపయోగపడే వ్యవసాయ భూములకి ఖచ్చితంగా రైతు బంధు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి పూర్తి స్థాయి సమాచారంలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ద ఈ విడత ఏదైతే ఉందో రైతు బంధు, ఈ విడతకి సంబంధించిన రైతు బంధు నిధులు అనేవి దాదాపుగా ముప్పై నలభై ఎకరాలు కూడా వస్తాయి. కానీ ఇది కాసింత సమయం పట్టే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. నిన్న అధికారులతో సమీక్షించిన రేవంత్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దీనికి సంబంధించి విడుదల చేస్తాం. అవి ఉద్యోగస్తుల జీతభత్యాలు, వారి యొక్క పెన్షన్లు, సంక్షేమానికి తదనంతరం ఈ విడుదల చేసి ఆర్థిక శాఖ రైతు బంధు ఇవ్వాలి అని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. ఈ లోక్సభ సమావేశాల కల్లా ఈ రైతు బంధుకి సంబంధించిన పూర్తి స్థాయి నిధులను కూడా విడుదల చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఇంకా మీకు రైతు బంధు విషయంలో ఏమైనా సందేహాలు ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానికి సంబంధించిన సంబంధించిన సమాచారాన్ని కూడా మీకు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. అలాగే ఇప్పటివరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పేరుతో ఐదు ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీనిపై మీ యొక్క సందేహం కానీ మీ యొక్క ఆలోచన విధానం కానీ ఏమైనా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే పలువురు కామెంట్ చేస్తున్నారు, రైతు బంధు ఇరవై ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది, రైతు భరోసా కేవలం ఐదు ఎకరాల వరకే ఇస్తే బాగోదు అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి ఈ యొక్క సమాధానంపై, ఈ యొక్క నిర్ణయంపై మీ యొక్క సలహా సూచనలు ఏమైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో కూడా సమాచారాన్ని పొందుపరిచే వీలుంటుంది. కాబట్టి మీరు కూడా మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే రైతు బంధుకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ మిస్ కావద్దనుకున్నా కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియోని కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.